రాజు మరియు అర్జున్ ఇద్దరు మంచి స్నేహితులు. కానీ వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఏదో ఒక పోటీ పడుతూ ఉండేవాళ్ళు. అది క్రికెట్ కావచ్చు, పరీక్షలు కావచ్చు, మరి ఇంకేదైనా కావచ్చు. లేకపోతే ఎవరు ఎక్కువ సమోసాలు తినగలరో అనే పోటీ కావచ్చు. వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు ఏదో ఒక ఛాలెంజ్ ఉండేది. ఒకరోజు సాయంత్రం టీ స్టాల్ వద్ద కూర్చొని వారిరువురు చర్చించుకుంటున్నారు. అప్పుడు అర్జున్ అన్నాడు, రాజు, నీవు ఒక వారం రోజుల పాటు ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు లేచి జాగింగ్ చేయడానికి సిద్ధంగా ఉంటావా? అప్పుడు రాజు చిరునవ్వుతో అన్నాడు, నేను నీవు విసిరినటువంటి ఛాలెంజ్ను అంగీకరించాను. కానీ నేను గెలిస్తే నీవు నాకు జిలేబీలు కొనాలి అన్నాడు. అర్జున్ నవ్వాడు. Okay, deal. మరుసటి రోజు ఉదయం అర్జున్ అనుకున్నాడు, రాజు ఖచ్చితంగా పొద్దున్నే లేవడు అని. కానీ మరుసటి రోజు ఉదయం ఐదు గంటలకు రాజు తన ఇంటి తలుపులు తట్టాడు. అర్జున్ ఆశ్చర్యంతో తలుపులు తెరిచాడు. రాజు అప్పటికే జాగింగ్ షూ వేసుకొని రెడీగా ఉన్న రోజు రాజు వచ్చేవాడు. వారం రోజులు అవ్వగానే అర్జున్ ఓపిక కోల్పోయి అన్నాడు, సరే రాజు, నీవు గెలిచావు, జిలేబీలు నా ఖర్చుతోటి నీకు ఇప్పిస్తాను అన్నాడు. వాళ్ళిద్దరూ గరం గరం జిలేబీలు తింటూ రాజు కొట్టిన ముచ్చట్లు చూసి అర్జున్ ఆశ్చర్యపోయాడు. రాజు చిరునవ్వుతో అన్నాడు, నిజం చెప్పాలంటే నాకు జాగింగ్ అంటే అస్సలు ఇష్టం లేదు. కానీ ఉచిత జిలేబీల కోసం నేను ఈ జాగింగ్ చేశాను. అర్జున్ తల వంచుకొని నవ్వేశాడు. మరి వచ్చే వారం ఈసారి నేను పందాన్ని పెడతా.